ప్రజలకి, మీడియా సోదరులకి, కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈరోజు మన భారతదేశ పేరులో ఉక్కు మహిళ అంటేనే గుర్తుపట్టగలరు, లేకపోతే గుర్తుపట్టలేరు. అటువంటి ఉక్కు మహిళ, భారత తొలి మహిళా ప్రధాన మంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ వర్ధంతి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా జరిపించుకుంటున్నాము. మన భారతదేశంలో శ్రీమతి ఇందిరాగాంధీ గారు భారతదేశ ప్రధానమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఎస్సీలకు, ఎస్టీలకు, మైనారిటీలకు ఎన్నో విధాలుగా అభివృద్ధి చేసింది. అంతేకాకుండా ఎస్సీలకు చూడండి, రిజర్వేషన్ కల్పించిన ఘనత శ్రీమతి ఇందిరాగాంధీ. ఎస్సీలకు చూడండి, రిజర్వేషన్ కల్పించిన ఘనత శ్రీమతి ఇందిరాగాంధీది. అటువంటి ఉక్కు మహిళ శ్రీమతి ఇందిరాగాంధీ గారికి సత్వంత్ సింగ్, బియాంత్ సింగ్ వీళ్ళు కాల్చి చంపడం మాకు కాదు, భారతదేశంలో ఉండే ప్రతి ఒక్క ప్రజలకు కూడా చాలా సిగ్గుచేటు, చాలా సిగ్గుచేటు. అంతేకాకుండా ఈరోజు ప్రతి ఒక్కరు టీడీపీ కావచ్చు, వైసీపీ కావచ్చు, సిపిఐ కావచ్చు, సిపిఎం కావచ్చు, మీరంతా భారతదేశ తొలి ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ వర్ధంతి కాబట్టి ఎవడైనా జరుపుకోవచ్చు, ఎవడైనా జరుపుకోవచ్చు. ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ ఇందిరాగాంధీ వర్ధంతి జరపడం మాకు ఎంతో ఒక విధంగా చెప్పాలంటే ఆనందం కూడా ఉంది, ఒక విధంగా చెప్పాలంటే బాధాకరం కూడా ఉంది. ఈ మధ్య చూడండి, ఓట్ చోర్ గద్ది చోర్ అని ఎక్కడ చూసినా, ఏ పిల్లోడు చూసినా, 10 సంవత్సరాల పిల్లోడు నోటిని చూసినా, ఎక్కడ చూసినా ఓట్ చోర్ గద్ది చోర్, బీజేపీ హటావ్ దేశ్‌కు బచావ్ అని చెప్పి విధానము జరుగుతోంది. అదేవిధంగా మీరంతా మీ సహకారంతో ఓట్ చోర్ గద్ది చోర్ ఈ నరేంద్ర మోడీకి, బీజేపీకి తరిమికొట్టి మరీ కాంగ్రెస్ పార్టీకి అభివృద్ధి చేయాలా, కాంగ్రెస్ పార్టీకి గెలిపించాలా అని చెప్పి నేను పదే పదే మనవి చేసుకుంటూ కోరుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మన కదిరి కాంగ్రెస్ పార్టీ నాయకులు కలిసి మా మోహన్ గాంధీ గారు, ఇమ్దాదుల్లా ఖాన్ గారు, షౌకత్, ఇర్ఫాన్, బావా, ప్రతి ఒక్కరు పేరు పేరున ఈడ కాంగ్రెస్ పార్టీ నాయకులు కలిసి ఇందిరమ్మ వర్ధంతిను జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడున్న దేశం భారతదేశం ఇంత ముందుకు సాగడం కారణం మా ఉక్కు మహిళ ఇందిరమ్మ గాంధీ, మా కాంగ్రెస్ పార్టీ అని ప్రతి ఒక్కరూ గుర్తించాలి. అదేవిధంగా వచ్చే కాలము కాంగ్రెస్ పార్టీదే అని రాహుల్ గాంధీ కూడా అదే ఇందిరమ్మ బాటలో నడుస్తున్నారని మేము ఈ వర్ధంతి జరుపుకుంటూ చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు రాహుల్ గాంధీ నెక్స్ట్ వచ్చే 2029లో ఆయనే ప్రధానమంత్రిగా ఉంటారని మేము ఖచ్చితంగా చెప్తున్నాం. ఎందుకంటే ఆ ఇందిరమ్మ అడుగుజాడల్లో ఆయన నడుస్తున్నాడు కాబట్టి ఆయన ప్రధాని అవ్వే ఛాన్సెస్ 100కి 100% ఉన్నాయని. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం మేము ఏమని, బీజేపీ ప్రభుత్వం ఏ విధంగా మనకి నష్ట చేస్తూ ఉందో, కుల రాజకీయాలు చేస్తూ ఉంది, కుల కక్షలు చేస్తూ ఉంది. ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు దీని గురించి. వచ్చే కాలం కాంగ్రెస్ పార్టీదే అని మేము ఈ ముఖాముఖంగా చెప్పుకుంటున్నాం. అదేవిధంగా ఏమంటే ఈరోజు ఇందిరమ్మ గాంధీ వర్ధంతి మన షర్మిలమ్మ ఆదేశాల మేరకు, అదేవిధంగా మా రఘువీరెడ్డి సిడబ్ల్యూసి ఆదేశములకు, మన ఎంహెచ్ ఇనాయతుల్లా గారి ఆదేశాల మేరకు, మన కదిరి హరిప్రసాద్ గారి ఆదేశములకు, మన మోహన్ గాంధీ ఆధ్వర్యంలో మనం ఈరోజు జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఏముందంటే ఈ కాలమంతా ఇంకోటి మీరు తెలుసుకోవాలి జనాలు, ఏమంటే కాంగ్రెస్ పార్టీతోనే మేలుందని, కాంగ్రెస్ పార్టీతోనే మేలు. అందుకు మనం అందరం కలిసిమెలిసి కాంగ్రెస్ పార్టీని కొనసాగుతామని నేను ఈ ముఖాముఖంగా కోరుకుంటాను. నమస్కారం.
ఈ సందర్భంగా కార్యకర్తలందరూ 2 నిమిషాలు మౌనం పాటించి ఆమెకు నివాళులు అర్పించవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాను.
అతి త్వరలో ఇందిరమ్మ సర్కిల్లో ఇందిరమ్మ విగ్రహాన్ని కూడా మేము మా పెద్దలు గారి చేత విగ్రహాన్ని ఓపెన్ చేపిస్తామని ఈ ముఖాముఖంగా చెప్పుకుంటున్నాం.